పౌరసత్వం కేసులో వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు తప్పు చేసినట్లు హైకోర్టు తీర్పు వెల్లడించింది. ఈ నేపథ్యంలో ఆయనపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుర్రా రవితేజ గౌడ్ డిమాండ్ చేశారు. రమేష్ బాబుపై తాము చేసిన ఎన్నో పోరాటాల అనంతరం న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఆయన చెంప పెట్టేలాంటిదని అన్నారు. ఎంతో విశిష్టత కలిగిన భారత చట్టాలనే కాకుండా వేములవాడ నియోజకవర్గ ప్రజలను రమేష్ బాబు మోసం చేశారని మండిపడ్డారు. రమేష్ బాబు ఇటు చట్టాలను అటు ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. 14 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఆయన తీసుకున్న జీతం, అనుభవించిన సౌకర్యాలకు సంబంధించి మిత్తితో సహా వసూలు చేయాలని డిమాండ్ చేశారు. 2009లోనే ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యేవారని, ఇప్పుడు మంత్రి అయి ఉంటే నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో దూసుకెళ్లేదని అన్నారు.
నమస్కారాలు. మనందరం చూసాం, నిన్న హైకోర్టులో చెంప చెల్లుమనేలా తీర్పు వచ్చింది చెన్నమనేని రమేష్ బాబు గారికి వ్యతిరేకంగా. ఈరోజు మన భారతదేశంలో పోటీ చేయాలంటే భారతదేశ పౌరసత్వం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాంటిది భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉండి జర్మనీ పాస్పోర్ట్ మీద గత 15 సంవత్సరాలుగా దాదాపు 25 సంవత్సరాలు జర్మనీ ప్రయాణం చేస్తూ నియోజకవర్గ ప్రజలను